ఇది కాదు పరిశు నీ మాట, నీ చూపు, నీ తలంపు, నీ మనస్సు, నీ నడక, నీ పడక అన్ని పరిశుద్ధం. పరిశుద్ధతను కాపాడుకొని కాపాడుకోవడానికి నీకు ఒక కోటి రూపాయలు నష్టం జరిగిందా? పోనీ అదొక పెంట. పరిశుద్ధతను కాపాడుకోవడానికి నీకు ఒక కోటి రూపాయలు నష్టం జరిగిందా? జరిగిందా? కానీ అదొక పెంట. నీకు పరిశుద్ధతయే ముఖ్యం. ఎందుకు తెలుసా? ఆ పరిశుద్ధతలో నీ నీలో ఉంటే, ఆ పరిశుద్ధుడైన దేవుడు నీలో నివసిస్తే ఈ లోకమే నీ చేతిలో ఉన్నట్టు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కనుక ఆ పరిశుద్ధతను మనం కాపాడుకోవాలి. నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధంగా జీవిస్తావో నీ మీద వ్యాధులకు అధికారం ఉండదు.
లోకంలో ఆకర్షణీయమైనటువంటి వాటిని చూసి నా మొదటి ప్రేమను నేను వదులుకుంటానేమో, మొదటున్న భక్తిని పోగొట్టుకుంటానేమో, నా పరిశుద్ధత పోయిద్దేమో, నా యొక్క భక్తిని నేను కోల్పోతానేమో అనే భయం కానీ ఉంటే నీ స్థితిగతులన్నీ మారిపోతాయి అంతే. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. పౌలు ఒక మాట అన్నాడు, మీకు తెలుసో తెలీదు. నేను అనేకులకు బోధించిన తర్వాత నేను అనేకులకు బోధించిన తర్వాత నేనే ఏమైనా భ్రష్టుడనైపోదునేమోనని భయపడి నా శరీరాన్ని నేను నలగొట్టుకుంటున్నాను అన్నాడు. మీకు అర్థమైందా? మనల్ని పతనం చేసేది ఒకటేనండి. మీకు ఒక విషయం తెలుసా? నీ ఆశీర్వాదానికి అడ్డు సాతానుడు కాదు.
అప్పులు తీర్చు ప్రభువా కాదు, మోకాళ్ళేసి రోజు ఈ అప్పులన్నీ దరిద్రమంతా వదిలించినందుకు నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభా అప్పులు తీర్చినందుకు నీకు స్తోత్రం అని స్తోత్రాలు చెప్పడం నీకు బోర్ అనిపించిందా? అప్పులన్నీ తీర్చినందుకు నీకు స్తోత్రం అని ఒక పాట ఎత్తుకో. ఎందుకు పాడుతున్నావు? నా అప్పులు తీర్చినందుకు పాడుతున్నా. జోక్ కాదు నేను చెప్పేది. ఒక డజన్ పాటలు పాడు నీ ఓపిక ఉంటే, ఒక అర డజన్ పాటలు పాడు. ఎందుకు పాడుతున్నావు రోజు పాటలు తెగ పాడుతున్నావు ఏంటంటే నా సమస్యల్ని పరిష్కరించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఏడ పరిష్కారమైనే ఆయనేరా బాబు.
మీలాంటి ధన్యత మాకు దొరకల. నా పద్దెనిమిదో ఏట వరకు చర్చికి వెళ్ళిన జ్ఞాపకం లేదు. అలాగని క్రైస్తవ కుటుంబం కాకుండా ఏం పోలేదు. నామకార్థ క్రైస్తవ కుటుంబం. మా నాన్న పేరు మరియదాసు. మరియదాసుగా ఉన్నంతకాలం దేవదాసుగా బ్రతికేవాడు. అద్భుతం, మా ఊర్లో మా నాన్నే తాగుబోతుల సంఘానికి ప్రెసిడెంటు, అధ్యక్షుడు. మొహం కడుక్కోకుండా పొద్దున్నే కళ్ళు తాగేవాడంట. ఎవరైనా వచ్చి వరి దాస తాగితే తాగేవు కానీ మొహం కడుక్కొని తాగరంటే అనేవాడట, అడవిలో పెద్ద పులి మొహం కడుక్కుంటుందా అనేవాడంట. హేతువాదం. చిన్నతనం నుంచి దేవుని సన్నిధిలో బ్రతికే భాగ్యం నాకు దొరకలా. సినిమా హాలు ముఖం ఎలా ఉంటుందో సినిమా హాలు ముఖం చూడకుండా బ్రతికే.